పచ్చిమోసం. బలుసుపాడులో బాపనయ్య అనే వర్తకుడున్నాడు. ఆ ఊళ్ళోనే రామయ్య అనే ఆసామి ఉంటున్నాడు. రామయ్యకు కుటుంబ అవసరాలకు ఒక 25 రూపాయలు కావలసి వచ్చింది. ఎవరినైనా అడుగుదామంటే తనను నమ్మి ఊళ్ళో వాళ్ళెవరూ దమ్మిడీ కూడా ఇవ్వరని రామయ్యకు తెలుసు. రామయ్య ఎప్పుడూ బాపనయ్యను అడిగి ఉండలేదు. అందుచేత వడ్డీ ఆశ చూపి మెల్లగా బాపనయ్య దగ్గర డబ్బు లాగాలనుకున్నాడు. బాపనయ్య బాబు, ప్రాణం మీదకి వచ్చింది. మళ్ళీ ఈ వారం నాటికి పువ్వుల్లో పెట్టి నీవు కోరిన వడ్డీతో నీ చేతిలో పెడతా, ఒక్క 25 రూపాయలిద్దు అని ప్రాధేయపూర్వకంగా అడిగాడు రామయ్య. బాపనయ్య సామాన్యంగా చేయిజారే మనిషి కాదు. ఇంకెవరికైనా అయితే ఇచ్చేవాడేమో గాని రామయ్యకు ఇస్తే వడ్డీ మాట అలా ఉంచి అసలు గల్లంతు అవుతుందని బాపనయ్యకు అపనమ్మకం. అందువల్ల నాలుగు తియ్యటి మాటలు చెప్పి రామయ్యను సాగనంపుదామనుకున్నాడు. రామయ్య, ఎన్నడూ అడగని వాడివి నోరు తెరిచి అడిగావు, ఏం చేసేది? సొమ్మంతా వ్యాపారంలో బిగిసిపోయింది. లేకపోతే నీకిస్తే ఎక్కడికి పోతుంది? లేదన్నానని మరేమీ అనుకోకే అని అతి వినయంగా చెప్పాడు బాపనయ్య. బాపనయ్య ఎంత వినయంగా చెప్పినా తనకు ఇవ్వడానికి ఇష్టం లేకనే ఇలా నాటకం ఆడాడని గ్రహించాడు రామయ్య. సరే, ఇంకొక చోట చూస్తాలే అని వెళ్ళిపోయాడు. కాని బాపనయ్య దగ్గర్నుంచి ఏ విధంగానైనా డబ్బు రాబట్టాలని రామయ్య నిశ్చయించుకున్నాడు. కూర్చున్నా నించున్నా దీనిని గురించి ఆలోచించడం ప్రారంభించాడు. ఆఖరికి అతనికి ఏదో ఆలోచన వచ్చినట్టు చరచరా బాపనయ్య కొట్టు దగ్గరికెళ్లాడు. కొట్లో బాపనయ్య ఒక్కడే కూర్చుని ఉన్నాడు. ఇదే సమయమని రామయ్య బాపనయ్యను సమీపించి, ఇదిగో బాపనయ్య, 5 పదులెంత అని ప్రశ్నించాడు. రామయ్య లెక్క తెలియక అడుగుతున్నాడనుకుని, 50 కదటయ్యా అన్నాడు బాపనయ్య. బాగుంది నీ తెలివి, 60 కదూ అన్నాడు రామయ్య తీవ్రంగా. భలే వాడివిలే, 50 అన్నాడు బాపనయ్య. ఏయ్, జాగ్రత్తగా మాట్లాడు, 60 అన్నాడు పెద్దగా కేకలు పెడుతూ రామయ్య. 50 అన్నాడు బాపనయ్య అంతకంటే పెద్దగా. ఈ విధంగా బాపనయ్య రామయ్య 50 60 అని కేకలు పెట్టుకోవడం విని చుట్టుపక్కల వాళ్లంతా బాపనయ్య కొట్టు దగ్గరికి వచ్చి, ఏమిటయ్యా మీ అరుపులు అని ప్రశ్నించారు. చూడండి, ఈ పెద్ద మనిషి నన్ను మోసం చేయడానికి చూస్తున్నాడు. నేను ఇతని దగ్గర 60 రూపాయలు దాచుకున్నాను. తీరా అవసరమొచ్చి ఇప్పుడు అడిగితే 50 అంటున్నాడు అన్నాడు రామయ్య నిజంగా సొమ్ము పోయినవాడిలా. బాపనయ్య దిగ్భ్రాంతి చెందాడు. ఆరిపిడుగా, నా దగ్గర నువ్వు డబ్బు దాచావా? ఎంత అన్యాయం, ఎంత అన్యాయం, అంతా వట్టిదే బాబు అని జరిగిన విషయం పెద్ద మనుషులకు చెప్పబోయాడు బాపనయ్య.
రామయ్య అతడి మాటను చొరనివ్వలేదు. ఇదిగో బాపనయ్య, నీ నాటకం కట్టిపెట్టు. ఇందాకటి నుంచి 50 అని ఇప్పుడు అసలే లేదంటున్నావా? ఆ 10 రూపాయలు తింటే తిన్నావు గాని నువ్వన్న ఆ 50 రూపాయలు నా మొహాన పారేయి. జన్మలో ఇంకెవరి దగ్గర డబ్బు దాచి పెట్టకుండా బుద్ధి చెప్పావు. ఈ 10 రూపాయలతోనే బాగుపడిపోవులే కాని అన్నాడు రామయ్య ఎంతో చాకచక్యంగా. అక్కడ చేరిన వాళ్ళందరూ రామయ్య మాటలు నమ్మేశారు. వాళ్ళు నిజంగా రామయ్య బాపనయ్య దగ్గర డబ్బు దాచాడనుకున్నారు. బాపనయ్య, వాడు 60 రూపాయలు దాచుకుంటే 50ఏనంటివి. నువ్వు అన్న ప్రకారం ఆ 50యే ఇవ్వమంటున్నాడు కదా. మొత్తం కైంకర్యం చెయ్యాలంటే ఎట్లా చెప్పు? దేనికైనా న్యాయం ఉండొద్దు. మర్యాదగా 50 రూపాయలు ఇచ్చి పంపేయ్ అని తీర్పు చెప్పారు అక్కడ చేరిన వాళ్ళంతా. ఇంకాసేపు ఆగితే 60 రూపాయలు ఇవ్వమని తీర్పు చెప్తారేమోనని పాపం బాపనయ్య కిక్కురు మనకుండా 50 రూపాయలు రామయ్య దోసిట్లో పోశాడు. చూసావా నా తెలివి అన్నట్టు చూస్తూ రామయ్య చక్కా పోయాడు. 25 రూపాయల అప్పు ఇవ్వనందుకు బూటకం చేసి రెట్టింపు తీసుకుపోయాడని బావురుమన్నాడు పాపం బాపనయ్య. కథ సమాప్తం. తెలియని సంగతులు. రాచకొండ జమీందారు చాలా ఉదార స్వభావుడు. వ్యాపార నిమిత్తం పెట్టుబడి కావాలని వచ్చే వారికి సహాయం చేస్తుండేవాడు. కాని అలా వచ్చిన వారి తెలివితేటల్ని పరీక్షించకుండా మాత్రం డబ్బు ఇచ్చేవాడు కాదు. ఒకరోజు ఆయన దగ్గరకు కోడిగుడ్ల వ్యాపారం చేసేందుకు పెట్టుబడి డబ్బు కావాలంటూ కొండయ్య, గోపయ్య అనే అమాయకులిద్దరు వచ్చారు. జమీందారు వాళ్లకు ఆ వ్యాపారాన్ని గురించి ఏమాత్రం తెలుసో కనుక్కునేందుకు కోడిగుడ్లను గురించి మీకు తెలియని సంగతులేమైనా ఉన్నాయా అని అడిగాడు. దానికి కొండయ్య గుడ్డును పగలగొట్టుకుని బయటికి వచ్చే వరకు కోడిపిల్ల గాలి వెలుతురు లేని ఆ చీకటి ఖైదులో ఎలా ఉండగలుగుతున్నదో నాకు తెలీదు అన్నాడు. గోపయ్య ఒకటి రెండు క్షణాలు తలాడిస్తూ ఊరుకుని, అవును, అది ఆశ్చర్యం కలిగించే సంగతే. కాని అంతకన్నా ఆశ్చర్యం ఏమంటే కోడిపిల్ల బయటికి రావడానికి గుడ్డు పెంకును పగలగొట్టవలసి వస్తుంది కదా. అయితే అదే కోడిపిల్ల గుడ్డు లోపలికి వెళ్ళినప్పుడు మాత్రం దాని పెంకును పగలగొట్టకుండా ఎలా వెళ్ళగలిగింది? ఈ సంగతి ఎంత బుర్ర బద్దలు కొట్టుకున్నా నాకు తెలియడం లేదు అన్నాడు. జమీందారు వాళ్ల జవాబుకు నవ్వుకుని, మీరు కోడిగుడ్ల వ్యాపారస్తులుగా రాణించలేరు, మరేదైనా తెలిసిన వ్యాపారం ఉన్నదేమో ఆలోచించుకుని రండి అని ఇద్దర్నీ పంపేశాడు. కథ సమాప్తం. కథలు కంచికి, మనం ఇంటికి.